అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, విస్సన్నపేట వాళ్ళందరూ ఒక విషయంలో జాగ్రత్త పడాలండి. ఇప్పుడు ఈ ఊరి పేరు విస్సన్నపేట. నర్సిరెడ్డి గారి ఆయన పని చూస్తుంటే ఏదో ఒక రోజు ఇది వికాస్పేట అయ్యేటట్టుంది. అవునా? కాబట్టి ఒక విద్యా సంస్థను ఏర్పాటు చేయటం, దాన్ని ఒక వటవృక్షంలా తయారు చేయటం, అనేక సంవత్సరాల లేదా దశాబ్దాల కఠోరమైన శ్రమ ఈరోజు వికాస్ సంస్థల విజయం వెనుక ఉంది అని నేను స్పష్టంగా చెప్తున్నాను. 1993లో ప్రారంభమైన ఈ ప్రస్థానం, ఈ విజయం వెనుక, ఈ వికాస్ సామ్రాజ్య విస్తరణ వెనుక నర్సిరెడ్డి గారి కృషితో పాటు వాళ్ళ అధ్యాపకులు, నాన్ టీచింగ్ సభ్యులు, అన్నిటికీ మించి ఒక చిన్న మొక్క అయిన వికాస్ని ఈరోజు ఒక సామ్రాజ్యంలా విస్తరింపజేసింది ఎవరంటే విద్యార్థిని విద్యార్థులు. ఏ మనిషి అయినా జీవితంలో కోరుకునేది ఏంటో తెలుసా? సక్సెస్. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కావాల్సింది ఏంటి? వ్యాపారం చేసే వాళ్ళకి ఏం కావాలి? సక్సెస్. రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఏం కావాలి? చదువుకునే వాళ్ళకి ఏం కావాలి? సక్సెస్ కావాలి. వికాసంలో ఆఖరి అక్షరం ఏంటి? వికాసంలో ఆఖరి అక్షరం ఏంటి? ఆగండి. వికాసంలో ఎస్ ఎందుకుందో, ఎక్స్ చివరిలో ఎందుకుందో తెలుసా? ఎందుకంటే సక్సెస్ రావాలి అంటే సక్సెస్ కన్నా ముందు చదువుకునే విద్యార్థులకైనా, వ్యాపారం చేసే వాళ్ళకైనా, లేదా రాజకీయాల్లో ఉన్న వాళ్ళకైనా, ఎవరికైనా సరే, ఆఖరికి రోడ్డు మీద భిక్ష అడుక్కునే వాడికైనా ఉండాల్సింది ఏంటంటే విజన్. మొదట ఏ వ్యక్తికైనా ఏ వృత్తిలోనైనా ఉండాల్సింది ఏంటి? విజన్ ఉండాలి. 10th class అయిపోయిన తర్వాత ఏంటి? ఎక్కువ మందిని ప్రతి సంవత్సరం మన నియోజకవర్గం నుండి ఐఐటీలకి పంపటం కోసం ఏం చేస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు ఏం చదివినా ఆ సబ్జెక్ట్లో you must be the best. అంతేగాని నాకు సెకండ్ వచ్చింది, నాకు థర్డ్ వచ్చింది.